హరి ఓం. మనందరం భారతీయ సంస్కృతిలో ఎన్నో పండుగలు జరుపుకుంటాం. సంక్రాంతి, ఉగాది, జన్మాష్టమి, శ్రీరామనవమి, గణపతి నవరాత్రులు, ఇలాగ ఉత్సవాలు, పండుగలు, వ్రతాలు, దీక్షలు, నోములు, ఇలా రకరకాలుగా 365 రోజుల్లో ఏ సంస్కృతికి లేనన్ని ఉత్సవాలు, పండుగలు, దీక్షలు, వ్రతాలు, నోములు భారతదేశంలో జరుగుతుంది అని అంటే మన సంస్కృతి 365 రోజులు కూడా దైవంతో ముడిపడినటువంటి ఒక సంస్కృతి, దివ్యత్వంతో కూడుకున్నటువంటి ఒక సంస్కృతి, ఒక అద్భుతమైనటువంటి ఒక సందేశాత్మకమైన సంస్కృతి. సందేహంతో ఉండే సంస్కృతి కాదు, సందేశాత్మకమైన సంస్కృతి. అంటే ప్రపంచానికి ఒక సందేశం ఇస్తుంది, మానవాళికి ఒక సందేశం ఇస్తుంది, అలాగనే ప్రకృతికి ఒక సందేశం ఇస్తుంది, తోటి జీవరాశులకి ఒక సందేశం ఇస్తుంది. ఇంత గొప్ప సంస్కృతిలో మనం ఇప్పుడు దీపావళి అనే ఒక పండుగని జరుపుకుంటాం. అసలు ఈ దీపావళి అంటే ఏంటి? దీనికి పౌరాణికంగా కథ ఉంది. నరకాసురుడు అలాగనే శ్రీకృష్ణుడు సత్యభామ యుద్ధం చేస్తుండగా సత్యభామ నరకాసురుని వధించింది. నరకాసురుడు నరక చతుర్దశి నాడు చనిపోయాడు. తర్వాత దీపావళి అనేటువంటిది పండుగ జరుపుకున్నారు జనులందరినీ. అది ఒక అంశం. నరకాసురుడు సత్యభామ అనేటువంటి ద్వాపర యుగంలో జరిగిన దానికంటే ముందు కూడా దీపావళి మనకుంది. ఎలాగంటే ఇది మనం చేసుకునేది ఎవరో ఒక వ్యక్తి కోసరమో లేదా ఒక వ్యవస్థ కోసరమో పరిమితమైంది కాదు. మనది ప్రకృతి ఆరాధన, మనది సకల ప్రాణి ఆరాధన. దైవము అంటే మన దృష్టిలో ఎక్కడో కూర్చున్నాడని కాదు, అంతటా ఉన్నాడని అర్థం. సర్వము తానైన వాడెవ్వడు ఆత్మభౌ తానునే శరణు వేడెదని. అంతటా ఉన్నటువంటిదని అర్థం. అంతటా ఉండడం అంటే ఏంటి అర్థం? అంతటా ఏది ఉండగలదు? ఉదాహరణకి చెప్పాలంటే గాలి, వాయు సర్వత్ర గోమహ అని అంటారు. గాలి ఒక రకంగా అంతటా ఉందని చెప్పుకుంటాం, కానీ గాలి కూడా లేని ప్రదేశం ఉంటుంది. సో అది ఆ ప్రదేశాన్ని కూడా ఆవరించి ఉన్నటువంటిదే దైవమని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే గాలి కూడా ఒక సృష్ట వస్తువు, అది కూడా ఒక తయారైనటువంటిది, అది కూడా సృష్టింపబడింది. తస్మాద్వా ఏతస్మాద్ ఆత్మన ఆకాశ సంభూత ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ అని మనకు ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కాబట్టి వాయువు కూడా ఒక సృష్ట వస్తువు, ఒక తయారైనటువంటి ఒక వస్తువు, అది కూడా ఒక ఎలిమెంట్, భూతం. కానీ అన్నిటికీ మూల కారణమైనటువంటి పరమాత్మ అన్నీ దాని యొక్క సృష్టి, స్థితి, లయానికి కారణమైనటువంటి వాడు. అంతటా ఉన్నాడు అనేటువంటి ఆ తత్వాన్ని మన ఋషులు ఒక ప్రకృతిని ఆరాధించడం వల్ల, ప్రకృతిని అనుసరించడం వల్ల. ఆరాధన అంటే రెండు రకాలు ఉంటాయి. ఆరాధన అంటే మనం పూలతో పూజ చేయడం లేదా దండం పెట్టడం ఒకటే కాదు, అనుసరించడం కూడా ఆరాధనే. ఒక గురువుని ఒక శిష్యుడు అనుసరిస్తున్నాడంటే గురువుని ఆరాధిస్తున్నాడని అర్థం. ఒక ఫాలోవర్ అంటే ఒక ఆరాధకుడు అని అర్థం. కాబట్టి మనము ఆరాధన చేస్తున్నాము ప్రకృతిని అంటే అనుసరిస్తున్నాము. రెండోది ప్రకృతితో మమేకమై జీవించడం. ప్రకృతి పరంగా మనకేవైతే బోధింపబడిందో, ఋషులు శాస్త్రాల ద్వారా మనకేదైతే బోధ అందుతుందో, ఈ ప్రకృతి నుంచి మనకు అందేటువంటి అంశాలని వాటిని మనం ఆకలింపు చేసుకుని వాటితో మమేకమై జీవించడం కూడా ఆరాధనలో భాగమే. వాటికి వ్యతిరేకంగా, వాటికంటే దూరంగా, వాటికంటే అన్యంగా మనం ప్రవర్తించకుండా, ఆలోచించకుండా వాటితో మమేకమై వెళ్ళడం కూడా ఆరాధనలో ఒక భాగం. కాబట్టి ఈ ఆరాధనని, ఈ రకమైనటువంటి అనుసరణని మనం పండుగల రూపంలో, దీక్షల రూపంలో, వ్రతాల రూపంలో పెట్టుకున్నాం. ఉదాహరణకి ఇప్పుడు దీపావళి అనేటువంటిది దీపానాం ఆవలి, దీపావళి అంటే దీపముల యొక్క ఆవలి అంటే వరుస, ఆవలి అంటే వరుస, వలయము ఇలా అంటారు. ఇప్పుడు మనకు కార్తీక మాసం రాబోతుంది, ఆశ్వయుజ మాసం పూర్తవుతుంది. ఈ ఋతువులో మనకేంటనంటే వర్షాలు తగ్గుముఖం పడుతూ చలికాలం ప్రారంభమవుతుంది. ఈ సందర్భంగా ఏమవుతుందంటే పొగమంచు కప్పుతుంటుంది, మంచు దట్టంగా ఆవరించి చంద్రుడి యొక్క కిరణాలు భూమిపై సోకకుండా అది అడ్డుకుంటాయి. నక్షత్రాల యొక్క వెలుతురు కానీ చంద్రుడి యొక్క వెలుతురు కానీ మనకు కనపడవు. చీకటి పడుతూ ఉంటుంది, తొందరగా చీకటి పడిపోతుంది. ఈ చలికాలం ప్రారంభమయ్యే టైంలో మనం చూస్తే ఇది పెరుగుతూ పెరుగుతూ వెళ్ళే సమయంలో సాయంత్రం పూట 4:30-5 గంటల నుంచే మెల్లగా ఒక రకమైన చీకటి వాతావరణంలోకి వెళ్ళిపోతాం. ఇక 6 వచ్చేటప్పటికి పూర్తిగా చీకటి పడిపోతూ ఉంటుంది. ఎండాకాలంలో 6:30 దాకా కూడా మనకు వెలుతురు ఉంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి అంశాన్ని మన ఋషులు పరిగణించి మనకు ఈ రాబోయే కార్తీక మాసానికి ఆరంభం దీపావళి. ఎలాంటిది అనంటే ఇంటికి బయట కానీ ఇంటి లోపల కానీ దీపాలతో మనం అలంకరించుకుంటాము. ఎందుకనంటే దీపాలు అనేటువంటివి వెలుగునివ్వడమే కాదు, దీపాలు మన శక్తిని పెంచుతూ ఉంటాయి. చాలామంది దీపం అంటే టార్చ్ లైట్ వేసుకుంటే చాలు కదా, దీపంతో పని ఏంటి అనుకుంటారు. లైట్ వేసుకున్నా టార్చ్ లైట్ వేసుకున్నా మనలో ఎలక్ట్రిక్ వేవ్స్ వెళ్ళి ఈ లైట్ల వల్ల, ఈ విద్యుత్ దీపాల వల్ల ఎలక్ట్రిక్ వేవ్స్ ఏవైతే ఉంటుందో విద్యుత్ తరంగాలు మన శరీరంలోకి వెళ్ళి మన యొక్క ఆరాని కట్ చేస్తూ ఉంటాయి. అలాగే నెట్ ద్వారా, అంటే ఇంటర్నెట్ అంతర్జాలం అంటారు కదా, అది అంతర్జాలమో మాయాజాలమో తెలియదు కానీ వాటి తరంగాలు ఏవైతే ఉంటుందో హై రేడియేషన్ మన మీద పడుతూ ఉంటుంది. అందుకనే సెల్ ఫోన్ కానీ లేదా ల్యాప్టాప్లు కానీ ఇవన్నీ వాడేటువంటి వాళ్ళ దగ్గర ఆ తరంగాలన్నీ కూడా ఆ రేడియేషన్స్ తోటి వాళ్ళ శరీరం మీద చాలా ప్రభావాలు చూపుతూ ఉంటాయి. అందుకనే వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ తరంగాలు యొక్క ప్రభావం నుంచి బయటపడడానికి వాళ్ళు కొంత వాళ్ళని వాళ్ళు అప్గ్రేడ్ చేసుకుంటూ ఉండాలి, ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉండాలి. అది లేకపోతే వాళ్ళ శరీరంలో ఉండే శక్తినంతా ఈ విద్యుత్ తరంగాలు కొంత, ఈ అంతర్జాల తరంగాలు అంటే నెట్ ద్వారా, అంటే శాటిలైట్స్ ద్వారా విడుదలయ్యేటువంటి ఉపగ్రహాల ద్వారా మనకు విడుదలయ్యేటువంటి తరంగాల ద్వారా హై రేడియేషన్స్ తోటి మన యొక్క శరీరంలో ఉండే శక్తిని ఇవన్నీ కూడా హరించేస్తూ ఉంటుంది. త్వరగా రోగాల బారిన పడతాం, త్వరగా ముసలితనం వస్తుంది, త్వరగా మనం అంగవైకల్యాలు ఇవన్నీ మొదలైపోతుంటాయి, మనం పట్టుకోల్పోతామనేటువంటిది మన పెద్దలు మనకు చెప్పినటువంటి వాక్యం. అందుకనే ఈ విద్యుత్ దీపాలు మంచివే, తప్పని చెప్పను నేను, వాడాలి, ఇంక తప్పదు, మనం అందరం వాడుతున్నాం, దాంట్లో ప్రయాణం చేస్తున్నాం. కానీ దీపము అనేటువంటిది మస్ట్గా కొంతసేపు ప్రతి వ్యక్తి దీపంతో స్పెండ్ చేయగలగాలి. ఎందుకు అనంటే విద్యుత్ దీపాల నుంచి కాంతి వస్తుంది, టార్చ్ లైట్ బ్యాటరీలు పెట్టుకుని టార్చ్ లైట్ వేస్తే వెలుతురు వస్తుంది, సెల్ ఫోన్ ఆన్ చేస్తే లైట్ వస్తుంది. కానీ దీపం వెలిగించి ఆ దీపం దగ్గర కూర్చున్నప్పుడు వచ్చేటువంటి వెలుగుతో పాటు ఆరోగ్యాన్ని పెంచేటువంటి శక్తి దీపానికి ఉంది. అందుకే దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అని జస్ట్ ఒక శ్లోకం కూడా మన వాళ్ళు చెప్పారు. ఇది జస్ట్ శ్లోకం కాదు, దీని వెనక చాలా పెద్ద జిస్ట్ ఉంది. ఏమిటా జిస్ట్ అని అంటే, జస్ట్ అని తీసి పారేయకండి, చాలా పెద్ద జిస్ట్ ఉంది దీంట్లో, దీని సారం ఉంది దీంట్లో. అంటే ఒక దీపము వెలిగించినప్పుడు మనము నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ, విప్ప నూనెతో కానీ, లేదా మనకు పొద్దుతిరుగుడు పువ్వుల తాలూకా నూనెతో కానీ, లేదా ధాన్యపు పొట్టు నుంచి తీసినటువంటి దాన్ని రైస్ బ్రాన్ ఆయిల్ అంటారు, దానితో కానీ, ఇలాగా న్యాచురల్గా వచ్చినటువంటి ధాన్యాల నుంచి వచ్చేటువంటి నూనెలు కానీ, లేదా స్వచ్ఛమైనటువంటి ఆవు పాలు పితికి పెరుగు తోడు పెట్టి దాన్ని చిలికి వెన్న వచ్చిన తర్వాత తీసినటువంటి నెయ్యిగా కరిగించినటువంటి ఆ నేతితో కానీ దీపం పెట్టడం అనేది మనకు పరిపాటి. ఇవి మనం దీపారాధనలో వాడుతుంటాం. కానీ ఈరోజు దురదృష్టం, మనకు దీపారాధన చేసే నూనెలు కూడా కల్తీ చేసి అమ్ముతున్నారు. ఇది ఆరోగ్య సూత్రంగా దీపాన్ని వెలిగించి మనం దీపం దగ్గర కూర్చుంటాం. ఏ లైటు దగ్గర మనకు మంచి జరగకపోగా వాటి తరంగాల వల్ల, విద్యుత్ తరంగాల వల్ల మన శరీరంలో శక్తిని అది హరిస్తూ పోతూ ఉంటుంది. కానీ ఒక దీపం దగ్గర ఒక మనిషి కూర్చుంటే కాసేపు లోపల చాలా రిలాక్స్ అవుతాడు. ఒక శక్తి, దివ్యమైనటువంటి శక్తి వృద్ధి అవుతూ ఉంటుంది తనలో, తన శక్తిని పెంచుతూ ఉంటుంది దీపం. కాబట్టి దీపావళి అనంటే ఏదో ఒక పండుగ మాత్రమే కాదు, ఏదో కళ్ళకి ఇంపుగా కనిపిస్తుంది దీపాలు పెడితే అలంకరించడానికి మాత్రమే కాదు, అవన్నీ కరెక్టే. కానీ ఎప్పుడైతే మనం దీపాలని ఇంటిలో అలా పేర్చుకొని పెట్టుకున్నామో ఆ దీపాల నుంచి వచ్చేటువంటి ఫ్యూమ్స్ ఏవైతే ఉంటుందంటే మంచి పొగ ఏదైతే నూనె కాలుతూ లేదా నెయ్యి కాలుతూ అది విడుదల చేసేటువంటి ఏదైతే ఆ పొగ ఉంటుందో అది మన శరీరాన్ని అద్భుతంగా సంరక్షిస్తుంది. ఇది ఒక థెరపీ. ఆయుర్వేదంలో దీపాలన్నీ పెట్టి మధ్యలో కూర్చోబెడతారు. అది ఆ దీపాల ద్వారా వచ్చేటువంటి వెలుతురే కాకుండా అందులో నుంచి వచ్చేటువంటి ఆ చిన్నపాటి ఉష్ణమే కాకుండా దాని నుంచి వచ్చేటువంటి ఆ నూనె కానీ నెయ్యి కానీ ఇటువంటివి కాలుతున్నప్పుడు వచ్చేటువంటి అద్భుతమైనటువంటి ఔషధీకృతమైనటువంటి వాయువులన్నీ కూడా మన శరీరంలో ఉన్నటువంటి కొన్ని దుష్టమైనటువంటి వాటిని నివారించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. కాబట్టి దీపావళి అనేటువంటిది నరకాసురుడు చనిపోయాడు కాబట్టి దీపాలు పెట్టారు, అప్పటి నుంచి దీపావళి అనేది ఆలోచన కాసేపు పక్కన పెట్టి అంతకంటే ముందు నుంచే కార్తీకం ప్రారంభమయ్యేటప్పుడే దీపాల యొక్క పరంపర మనకుంది. ఎందుకంటే ప్రకృతిలో అది చీకటి పడుతుంది, ఆ చీకటిని మనకు వెలుతురు చూపించేది దీపాలు. రెండోది, ఆ దీపపు కాంతి మనకు వెలుతురే కాకుండా దీపం నుంచి వెలువడేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తిని మన శరీరానికి అందిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ దీపావళి నాడు మీరు టపాకాయలు కాలుస్తారు, లేదా ఆరాధన చేస్తారు, లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఇవన్నీ సహజంగా జరిగేవి. కానీ ప్రతి ఇంటిలో, మీ సిటీలో ఉన్నాం, దీపావళి బదులు చాలామంది ఏంటంటే ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ లైట్స్ వచ్చాయి, దీపాలు వచ్చాయి, చిన్న బల్బు పెట్టి దానికి ప్లగ్లో పెడతారు. అవన్నీ కాకుండా స్వచ్ఛమైనటువంటి కల్తీ లేని నూనెతో దీపారాధన చేయండి. అందుకే మీకు Gowdurbar అందిస్తుంది స్వచ్ఛమైన నూనె, ధూపం. ఈ ధూపము దీపము రెండు కూడా ఈ రాబోయే ఈ దీపావళి నుండి ఈ కార్తీక మాసం, మార్గశిర మాసం, పుష్యమాసం, ఇది ఈ 3 మాసాలు మీరు కనుక దీన్ని వాడితే ఈ దీపారాధన చేయడం, ఇంట్లో అన్ని చోట్ల దీపాలు పెట్ట, ఎస్పెషల్లీ ఐశ్వర్య దీపం అనే పేరిట మీకు అందించే దీపం కూడా ఉత్కృష్టమైనటువంటి దీపం. అది ఇళ్ళంతా ఒక సుగంధభరితంగా ఉంటుంది. అందులో తులసి, తర్వాత మనకు కర్పూరము, లవంగాలు, ఇవన్నీ యొక్క తైలాలతోటి వాటన్నిటిని సమ్మిళితం చేసి అద్భుతమైనటువంటి తైలం మీకు అందిస్తున్నాం. అలాగనే స్వచ్ఛమైన నువ్వుల నూనె కూడా మీకు అందుతుంది, స్వచ్ఛమైన ఆవు నెయ్యి కూడా మీకు అందుతుంది. కాబట్టి మీకు ఇష్టమైనటువంటి ఏ నూనెనైనా సరే, నెయ్యినైనా సరే మీరు దీపారాధన చేసి చూడండి, దాని ఫలితాన్ని మీరు పొందుతారు. అలాగనే ధూపం, నిత్యాగ్నిహోత్ర ధూపంతో కూడా ఈ దీపావళి నుండి కార్తీక మాసము, మార్గశిర మాసము, ధనుర్మాసము, అలాగనే పుష్యమాసము, మాఘమాసము, ఈ 4 నెలలు మీరు ఇది ఒక్కసారి ప్రయోగం చేసి చూడండి, మీకెంత మార్పు వస్తుంది మీ ఇంటి వాతావరణంలోనే కాదు ఇంకో చోట. ఎందుకంటే ధూపము కూడా ఒక ప్రక్రియ, అదొక థెరపీ. ధూపము కూడా మన శరీరాన్ని శుద్ధి చేసే ఒక అద్భుతమైనటువంటి థెరపీ, చికిత్స. అందులో 16 మూలికలు, పంచగవ్యము, ఏ రకమైన కలపడం లేకుండా, కృత్రిమమైనటువంటివి ఏది వాడకుండా సహజ సిద్ధమైనవి, ఇంకా మనం తినగలిగేవి కూడా అందులో పదార్థాలు ఉన్నాయి. మనం కడుపుకి తినగలిగే ఉత్కృష్టమైన పదార్థాలు, చాలా ఖరీదైన పదార్థాలు తోటి అవన్నీ కూడా తయారు చేయడం జరిగింది. ఏ కృత్రిమత లేకుండా, ఏ రకమైనటువంటి రసాయనాలతో వాటితో వీటితో మన శరీరాన్ని పాడు చేసేది, వాతావరణాన్ని కలుషితం చేసేటువంటిది కాకుండా ఉత్కృష్టమైనటువంటి ధూపము నిత్యాగ్నిహోత్రం పేరిట తయారు చేసి ఇంటిని మొత్తం పవిత్రం చేస్తూ, మన ఒంటిని పవిత్రం చేస్తూ మనకు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగే ధూపము, దీపము అనేటువంటి ఈ రెండింటిని కూడా ఈ దీపావళి నుంచి అందరం అనుసరించి కార్తీక మాసం, మార్గశిర మాసం, ధనుర్మాసం, అలాగనే పుష్యమాసము అంటే సంక్రాంతి పండుగలు ఇవన్నీ వస్తున్నాయి. తర్వాత మాఘమాసము, ఈ 4 నెలలు మనం వాడితే మనకు దాని యొక్క ప్రభావం తెలుస్తుంది. తప్పకుండా ఈ ధూప దీపము, నిత్యాగ్నిహోత్ర ధూపము, ఐశ్వర్య దీపం కానీ, పుణ్యదీపం కానీ, Gowdurbar నెయ్యి కానీ, స్వచ్ఛమైన నెయ్యి కానీ వాడి ధూప దీప సేవతో మీరందరూ ఆనందంగా ఆహ్లాదంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు దీపావళి శుభాకాంక్షలు, కార్తీక మాస శుభాకాంక్షలు. హరి ఓం.